Welcome to my channel. ఈరోజు నా పెళ్ళి. ప్రతి అమ్మాయిలాగానే నా మనసులో వేల కోరికలు ఉండేటివి. నేను కోరుకుందల్లా నా భర్త నన్ను చాలా ప్రేమ, ఆప్యాయంగా, గౌరవంగా చూసుకోవాలని. నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి పెళ్ళి కూతురుగా తయారయ్యాక నేను అద్దంలో చూసుకున్నప్పుడు నన్ను నేను గుర్తుపట్టలేకపోయాను. నా భర్త నన్ను ఇష్టపడాలని మరియు నా జీవితాంతం గౌరవంగా మరియు ప్రేమగా ఉండాలని నేను హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థించాను. పార్లర్ లేడీ నన్ను రెడీ చేయగానే, ఈరోజు నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు, నిన్ను చూడగానే నీ భర్తకు మతిపోతుంది, నిన్ను చూసి పిచ్చివాడైపోతాడు అని చెప్పింది. ఇది విని నాకు సిగ్గేసింది. నేను నా స్నేహితులతో కలిసి పార్లర్ నుండి మ్యారేజ్ హాల్ వైపు వెళ్తుండగా సిగ్నల్ దగ్గర ఆగింది. టైంపాస్ చేద్దామని చుట్టూ చూడడం మొదలుపెట్టాను. నా పక్కన ఉన్న కారులో వ్యక్తిని చూడగానే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. మా పక్కన పార్కు చేసిన కారులో ఒక అబ్బాయి మరియు అమ్మాయి కూర్చొని ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక అమ్మాయి అబ్బాయి కూర్చోవడం కాదు, ఆ అమ్మాయి ఎవరో కాదు, నా ఆడబిడ్డ. నా ఆడబిడ్డ ఈ సమయంలో కళ్యాణ మంటపంలో కదా ఉండాల్సింది. ఎందుకంటే మా అమ్మ నాకు ఫోన్ చేసి పెళ్ళి ఊరేగింపు వస్తుందని చెప్పింది. ఈ సమయంలో ఈ అబ్బాయితో ఇక్కడేం చేస్తుంది? మరి ఈ అబ్బాయి ఎవరు? ఆ సమయంలో నా ఆడబిడ్డ జీన్స్ టీషర్ట్ వేసుకొని హాయిగా కూర్చున్న నా ఆడబిడ్డ పెళ్ళికి వచ్చే ఉద్దేశం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఆశ్చర్యంగా కళ్ళు తెరిచి ఆ కారు వైపు చూస్తున్నాను. అప్పుడు సడన్గా సిగ్నల్ పడడంతో బహుశా నన్ను కూడా నన్ను చూసి ఉంటుందనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు కారు వేరే రూట్లో వెళ్ళింది. నేను చాలా టెన్షన్ పడ్డాను. అదే దారిలో కళ్యాణ మంటపానికి చేరుకున్నాను. ఊరేగింపుతో పెళ్లి కొడుకు వాళ్ళంతా కళ్యాణ మంటపానికి వచ్చారు. పెళ్లి ఆచారాలు మొదలయ్యాయి. నేను మాత్రం మా ఆడబిడ్డ కోసం వెతుకుతున్నాను. కానీ ఆమె నాకు ఎక్కడా కనిపించలేదు. దీని అర్థం ఇదే, నా కళ్ళు నన్ను మోసం చెయ్యవు. నేను తనని నిజంగా చూశాను. మా పెళ్ళి కూడా జరిగిపోయింది. నేను నా భర్తతో ఉన్నాను. మీ చెల్లెల్ని పిలవండి. ఆమె నన్ను విష్ కూడా చేయలేదు. నా భర్త సరే అని నేను ఆమెని వెతికి తీసుకువస్తాను. ఆమె ఇక్కడే ఎక్కడో అక్కడ విందులో కూర్చొని ఉంటుంది. ఆమె అక్కడ ఉండదని నాకు ప్రతి నమ్మకంగా ఉంటుంది. కానీ ఆమె నా భర్తతో రావడం చూసి నా ఆశ్చర్యానికి అవధులు లేవు. ఆ సమయంలో ఆమె వేరే అమ్మాయిలా కనిపించింది. అందమైన లెహంగా ధరించి, చేతులకు మ్యాచింగ్ బ్యాంగిల్స్తో, పూర్తి మేకప్తో ఆ కారులో ఉన్నది ఆమెనా లేదా మరెవరో కాదు అనిపించి నా గుండెల్లో ఏదో సందేహం. కానీ మా ఆడబిడ్డ ప్రశ్నించడానికి, సమాధానం చెప్పడానికి ఇది సరైన సమయం కాదు.
అందుకే నేను ఆమెను చిరునవ్వుతో కలవడం ప్రారంభించాను. కానీ నా హృదయంలో సందేహం స్థిరపడిపోయింది. నా అప్పగింతలప్పుడు అన్నయ్య, మీరు మీ భార్యతో ఒక కారులో వెళ్ళండి, నేను మరొక కారులో వస్తాను అని చెప్పడం ప్రారంభించింది. మా ఆడబిడ్డ అవతలి కాలు వైపు వెళ్ళే లోపే నా భర్త వేగంగా వెళ్ళి ఆమె చేయి పట్టుకొని అదే కారులో కూర్చోబెట్టి, మీకు తెలుసు కదా, రెండు నిమిషాలు కూడా నువ్వు నా కంట పడకుండా ఉంటే నేను ఉండలేనని, నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోతే నాకు నీ గురించి దిగులు మొదలవుతుంది అని మా ఆడబిడ్డను కారులో లోపల కూర్చోబెట్టాడు. మా ఆడబిడ్డ నవ్వుతూ కారులో కూర్చుంది. మా అన్న చెల్లెలు కళ్ళతో మాట్లాడుకునే ఆ భాషను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను. కానీ ఆ ప్రయత్నం విఫలమైంది. ఇంటి ముందు కారాగింది. మా ఆడబిడ్డ నన్ను గదిలోకి దింపడానికి వచ్చి నన్ను మంచం మీద కూర్చోబెట్టి, వదిన, ఈరోజు రాత్రి అన్నయ్య ఈ గది నుండి బయటకి వెళ్ళనివ్వకు, లేకుంటే నువ్వు చాలా పశ్చాత్తాపడతావు అంటూ ఆమె వింత మాటలకు నేను నివ్వెరపోయాను. కానీ ఆమె ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. తన మాటలు విని నేను అనుకున్నాను, ఈమెకేమైనా పిచ్చా? అయినా పెళ్ళైన మొదటి రాత్రి భార్యను విడిచిపెట్టి ఏ భర్త అయినా ఎక్కడికి వెళ్తాడు? నా ఆడబిడ్డ నా వైపు వింతగా చూసి వెళ్ళిపోయింది. కాసేపటికి నా భర్త లోపలికి హడావిడిగా వచ్చాడు. అతడు గది లోపలికి రాగానే అతడు కబోర్డ్ నుండి ఒక బాక్స్ తీసి నాకు ఇచ్చి, ఇందులో నీ కోసం ఒక గిఫ్ట్ ఉంది, ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను, ఉదయం మనం మాట్లాడుకుందాం అని ఈ మాట చెప్పి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా నేను షాక్ అయి కూర్చున్నాను. ఇదంతా చాలా త్వరగా జరిగిపోయింది. ఏమీ మాట్లాడే అవకాశం కూడా లేదు. ఒక్కసారిగా మా ఆడబిడ్డ మాటలు గుర్తొచ్చాయి. నీ భర్త నీ దగ్గరనే ఉంచుకో, అతన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకు అని చెప్పింది. అంటే ఆమెకి ఈ విషయం ముందే తెలుసు. ఈ రాత్రికి కూడా నా భర్త బయటికి వెళ్ళబోతున్నాడని, నాతో రాత్రి గడపటం లేదని. ఈ ప్రశ్నలన్నిటికీ నా మనసులో సందేహాలను సృష్టిస్తున్నాయి. నా విషయంలో ఏదైనా తప్పు జరగడం లేదు కదా? ఇప్పుడు కుటుంబం గురించి నాకు అంతా బాగా తెలియదు. నేను మా ఆడబిడ్డను రెండుసార్లు మాత్రమే కలిశాను. ఇంకా ఆమె నాకు అర్థం కాలేదు. మరోవైపు అజయ్, ఈ సమయంలో అతను నా దగ్గర ఉండాలి. ఈరోజు మా తొలి రాత్రి. అతను నాతో ప్రేమ మరియు ఆప్యాయత గురించి మాట్లాడాల్సి ఉండేవాడు. కానీ అతడు నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాడు? ఈ పెళ్లి సమయంలో మా అమ్మ వాళ్ళ అక్క తీసుకువచ్చి, మా అమ్మ నాకు ఎలాంటి చోటు పెళ్లి చేయాలనుకుంటుందంటే అత్త మామల గురించి ఎలాంటి గొడవలు లేని కుటుంబం నుంచి కావాలని కోరుకుంటుంది. మా బంధువులలో నాకు వరుస అయ్యేవారు ఎవ్వరూ లేరు.
సమీప ప్రాంతాల నుంచి ఎన్ని సంబంధాలు వచ్చినా వారందరినీ మా అమ్మ స్వయంగా నిరాకరిస్తూనే ఉండేది. ఎందుకంటే నేను నా కుమార్తెను ఒక్క అబ్బాయి మాత్రమే ఉన్న కుటుంబంలో ఇచ్చి వివాహం చేస్తాను. తద్వారా నా కూతురే రాజ్యమేలుతుంది. మా అమ్మాయి ఈ రెండు సంవత్సరాలు ఉమ్మడి కుటుంబంలో గడిపింది. ప్రతిరోజు గొడవలు జరుగుతూనే ఉంటాయి. మా నాన్న, మా అమ్మ, మా అత్త కారణంగా మా ఇంట్లో నివసించిన అన్ని సంవత్సరాలు మా అమ్మ జీవితం నరకంగా ఉండేది. మేము మానసిక విశ్రాంతిని పొందలేకపోయాము. అప్పుడప్పుడు మా అత్త లేదా మా అమ్మ వచ్చేవాళ్ళు. మా చిన్నాన్న వచ్చి చిన్న చిన్న మాటలకి కూడా పెద్ద సమస్యను సృష్టించి ఇంట్లో గొడవలు చేసేవాడు. దీని నుంచి తప్పించుకోవడానికి మా అమ్మ మా నాన్నని వేరే కాపురం పెట్టమని పట్టుబట్టింది. కానీ మా నాన్న తన వాళ్ళని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. కానీ ఒకరోజు మా నాన్నే స్వయంగా ఇంటిని విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు మా అక్క పెళ్లి విషయం మాట్లాడడానికి కొంతమంది వచ్చారు. ఈ విషయం మా అత్త మామలకు తెలియక అనుకోకుండా వాళ్ళ ఇంట్లో గొడవలు మొదలుపెట్టారు. మా అక్క మీద గట్టిగా అరుస్తూ లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తారు. మా అక్కని చూడడానికి వచ్చిన వారు చాలా మంచి ఉన్నత స్థానంలో ఉన్నవారు. మా నాన్నకు అక్కను వారి ఇంటికి ఇవ్వాలని చాలా ఆశగా ఉండేది. కానీ వారికి మా ఇంటి వాతావరణం నచ్చలేదు అని సంబంధం నిరాకరించారు. ఆ రోజు మా నాన్న నిశ్చయించుకున్నారు వేరేగా ఉండాలని. మేము అత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాము. కొంతకాలానికి మాకు సంబంధం చూసి పెళ్లి చేశారు. వాళ్ళకు కూడా పెద్ద ఫ్యామిలీ. మా అక్క ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేది, వాళ్ళందరికీ చాకిరీ చేయలేకపోతున్నాను అని. అందుకే అమ్మ నా పెళ్ళి ఒక చిన్న కుటుంబంతో చేయాలనుకుంది. అబ్బాయి ఒక్కడే ఉంటే కుటుంబం బాగుంటుంది అనుకుంది. కానీ నాన్నగారు ఒక అబ్బాయి ఉంటే అతని మీద ఎలా నమ్మకం పెట్టుకోగలం? ఆ ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అందరూ ఉన్నట్లయితే ఆ అబ్బాయి మీద అందరి చూపు ఉంటుంది. అతడు చెవిదా చెడుదారి పట్టే అవకాశం ఉండదు. ఒంటరిగా ఉన్నవాడు ఆవేశంతో ఆలోచన లేకుండా తొందరగా తప్పుదారి పడుతుంటాడు. కానీ కుటుంబంతో కలిసి ఉన్నవాడు స్థిమితంగా ఉంటాడు. ఒంటరిగా ఉండే అబ్బాయిని నమ్ముకొని మా అమ్మాయిని ఇవ్వలేము అని అన్నారు. కానీ మా అమ్మాయి ఏం ఆలోచించిందో దాన్నే చేయడానికి నిశ్చయించుకుంది. కానీ అదే విధానంగా పూర్తి చేయాలనుకుంది. అంతలో ఒక సంబంధం వచ్చింది. అబ్బాయికి ఒక చెల్లి మాత్రమే ఉంది. వాళ్ళు మంచి ధనవంతులు. అమ్మకి ఈ సంబంధం బాగా నచ్చింది. కాబట్టి మ్యారేజ్ బ్రోకర్కి ఎలాగైనా సరే ఈ సంబంధం ఖాయం చేయండి అని చెప్పింది.
నా తలరాతలో ఇదే రాసి పెట్టుందేమో, అందుకే అదే పెళ్లి కొడుకుతో నా పెళ్లి జరిగింది. నేను ముందే అమ్మకు చెప్పాను, వీళ్ళు మనకు పరిచయస్తులు కాదు, వీళ్ళ గురించి బాగా తెలుసుకోండి అని. కానీ అమ్మ చెప్పింది, నేను అంతా తెలుసుకున్నాను, పెళ్లి కొడుకు చాలా మంచివాడు అని. నేను చాలా కంగారు పడుతున్నాను. కారణం, పెళ్ళైన మొదటి రాత్రి అజయ్ నన్ను వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. అజయ్ ఇంటికి రాకుండా ఏం తప్పుడు పని చేస్తున్నాడు? అతడికి ఏమైనా వేరే ఆడవాళ్లతో సంబంధాలున్నాయా? పెళ్ళైన మొదటి రాత్రంతా కూడా ఇదే ఆలోచనతో ఎంతో కంగారుగా గడిచిపోయింది. నేను రాత్రంతా అతని కోసం వెయిట్ చేశాను. కానీ అజయ్ ఇంటికి రాలేదు. ఉదయం ఆరు గంటలకి లేచి అజయ్ గురించి మా ఆడబిడ్డను అడుగుదామని, ఆమెకేమైనా తెలిసి ఉంటుందేమోనని అనుకొని వెళ్ళి తన తలుపు తట్టాను. అక్కడ తలుపు తీసిన వ్యక్తిని చూసి నాకు మతిపోయింది. ఆ తలుపు తీసింది ఎవరో కాదు, నా భర్త అజయ్. అక్కడిని చూసిన తర్వాత చాలా కోపం వచ్చింది. అజయ్ రాత్రంతా చెల్లెలి గదిలోనే ఉంటాడా అని ఆశ్చర్యపోయాను. నేను కోపంగా ఏమీ చెప్పకుండా నా గదిలోకి వెళ్ళిపోయాను. నాకు చాలా కోపం వస్తుంది. అయినా తన చెల్లెలి గదిలో రాత్రంతా ఎందుకున్నాడు? నేను తప్పుగా ఆలోచించకూడదు. తప్పుడు ఆలోచనలు నా వది నుండి ఎంత తీసేయాలనుకున్నా కానీ అయినా కూడా అక్కడ చూసిన సన్నివేశం నాలో అనుమానాన్ని రేకెత్తిస్తున్నాయి. అన్ అజయ్ వెంటనే నా వెనక వచ్చారు. నా చెల్లెలకు ఆరోగ్యం బాగాలేదు. తనకి కొంచెం మతి చెలించింది. రాత్రిళ్ళు కూడా ఉన్నట్టుండి ఏడుస్తుంది. తనను తాను ఏమన్నా చేసుకుంటుందే అనే భయంతో నేను తన దగ్గరే పడుకున్నాను. ఈ మాటలు విని నేను చెల్లెల్ని ఇంతగా ప్రేమించే చూసుకునే వ్యక్తి గురించి అనుమానపడి ఎంత తప్పుగా ఆలోచించానని లోపల బాధపడ్డాను. కొంతసేపటికి నా ఆడబిడ్డ కూడా నిద్రలేచింది. రోజంతా తనతోనే ఉంది. ఇంట్లో బంధువులంతా ఉన్నారు. పెళ్లికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు జరిగేది ఉంది. నా ఆడబిడ్డ అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. తనని చూస్తే మతిస్థిమితం లేని అమ్మాయిలా కనబడటం లేదు. రాత్రి మళ్ళీ తన చెల్లెలకి ఆరోగ్యం బాగోలేదు, తన దగ్గర నేను ఉండాలి అని చెప్పేసి గది నుండి వెళ్ళిపోయాడు. నేను ఆలోచిస్తున్నాను, అజయ్ తన చెల్లెలికి బాగోగులు చూసుకోవాలని అనుకున్నప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఇలా ఎన్ని రోజులు అతడు తన చెల్లెలి దగ్గరికి వెళ్ళి పడుకుంటాడు? నేను ఇంటి దగ్గరికి కొత్తగా వచ్చిన కోడల్ని. నాకు కూడా కొన్ని కోరికలు, ఆశలు ఉంటాయి. కానీ అజయ్కి ఇవేమీ పట్టలేదు. మరుసటి రోజు రాత్రి కూడా ఇదే జరిగింది. రాత్రి పన్నెండు అయినా నాకు నిద్ర పట్టలేదు. నాకు కోపం వచ్చింది.
రాత్రి వెళ్ళి నా ఆడబిడ్డ రూమ్ తలుపు తట్టాను. కానీ వాళ్ళు తలుపులు తీయలేదు. వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నట్టున్నారు. చాలా సేపు తలుపు తీయకండి తలుపు తీయకపోయేసరికి నేను తిరిగి నా గదిలోకి వచ్చేశాను. మరుసటి రోజు ఉదయం అజయ్ గదికి రాగానే అతన్ని కోపంగా అడిగాను, రాత్రి మీరెందుకు తలుపు తీయలేదు అని. నన్ను ఓదారుస్తూ నేను చాలా గాఢ నిద్రలో ఉన్నాను అన్నాడు. మీరు మీ చెల్లెలి గదిలో పడుకున్నప్పుడు తలుపులు ఎందుకు గడియ వేస్తారు, తెరిచి ఉంచండి అని అన్నాను. నా కృష్ణకు ఆయనకు విభ్రాంతికి గురయ్యాడు. నేను చెప్పాను కదా తన పిచ్చిదని, తనకు రాత్రి అంతా మూర్ఛ వస్తుంది, తనని తాను ఏమైనా చేసుకుంటుంది, లేకపోతే బయటికి వెళ్ళిపోతుంది అనే ఉద్దేశంతో తలుపు గడియ పెట్టాను అని సమాధానం ఇచ్చాడు. అజయ్ సమాధానానికి నేను సంతృప్తి చెందలేదు. నేను అక్కడితో వదలలేదు. మీరు ఇబ్బంది పడేది తనను నిద్రలో నుంచి లేచి తనను తాను ఏమైనా చేసుకుంటుంది, లేకపోతే వెళ్ళిపోతుందనే కదా. ఇక మీదట నేను మీ చెల్లెలి గదిలో పడుకుంటాను. నా మాటలు విన్న అజయ్ ఆశ్చర్యంగా నా వైపు చూస్తున్నాడు. ఆయన ఏమీ అనలేదు. కానీ నేను చెల్లికి పూర్తిగా అయ్యేంతవరకు తన దగ్గర ఎవరినీ ఉంచదలుచుకోలేదు. ఈ మాటలు విని నేను ఏడవటం మొదలుపెట్టాను. అజయ్ నన్ను సముదాయించడానికి కూడా ప్రయత్నించలేదు. కొంతసేపటికి నా ఆడబిడ్డ గదికి వచ్చింది. నన్ను సముదాయిస్తూ, రాత్రి నేను అన్నయ్యకు చెప్పాను వదిన, తలుపులు తడుతుంది తెరవండి అని, కానీ అన్న వద్దు అన్నాడు అంటూ నా ఆడబిడ్డ భయపడుతూ చెప్పింది. నేను అడిగాను, రాత్రి నీకు మూర్ఛ వస్తుందా? దీనికోసమే మీ అన్నయ్య గదిలో పడుకుంటున్నాడా? ఇది విన్న నా ఆడబిడ్డ కంగారు పడింది. నాకు ఏదో చెప్పాలనుకుంది, కానీ ఏమీ చెప్పలేక తను ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. అజయ్ ఎందుకు తన చెల్లెల్ని నీడలాగా ఎప్పుడూ వెంటానే ఉంటున్నాడు అని ఆలోచిస్తున్నాను. ఒకరోజు నా స్నేహితురాలు ఇంట్లో పార్టీకి పిలిచింది. అజయ్ నన్ను ఒక్కదాన్నే వెళ్ళమన్నాడు. ఒకవేళ నేను వస్తే చెల్లెలు కూడా రావచ్చు వస్తుందని చెప్పాడు. దానికి నేను పర్వాలేదు, తనని కూడా తీసుకువెళ్దామని చెప్పాను. కానీ మా ఆడబిడ్డకి పార్టీకి రావడానికి ఇష్టం లేదు. తను నాకు సైగ చేసింది, నన్ను వదిలేసి అన్నయ్యను మాత్రమే పార్టీకి తీసుకువెళ్ళమని. కానీ నేను ఎంత ప్రయత్నించినా అజయ్ ఒప్పుకోలేదు. చివరికి నా ఆడబిడ్డను తీసుకొని పార్టీకి వెళ్ళవలసి వచ్చింది. నేను గమనించాను, నా ఆడబిడ్డ అజయ్కు చాలా భయపడుతుంది. చాలా షరతులు పెట్టాడు. తన ఫోన్ వాడకూడదు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు అని. ఎప్పుడు చెల్లెలికి నీడలా తన వెనకాలే తిరుగుతూ ఉంటాడు. ఇంట్లో నేను ఒకదాన్ని ఉన్నాననే సంగతే మర్చిపోయాడు. ఒకరోజు అజయ్ని అడిగాను, తనకు మూర్ఛ ఉంది కదా, వెళ్ళి మంచి డాక్టర్ని కలుద్దామని.
నువ్వేం కంగారు పడవద్దు. తనకు మందులు తినిపిస్తున్నాను. తనకు చికిత్స సక్రమంగా జరుగుతుంది అనే సమయంలో సమాధానం ఇచ్చాడు. ఒకరోజు అన్నా చెల్లెలిద్దరు బయటకు వెళ్ళారు. నాకు ఏదో అనుమానంతో నా ఆడబిడ్డ గది అంతా కూడా వెతకాలనిపించింది. కానీ అక్కడ ఏ మందులు రిపోర్ట్స్ కనబడటం లేదు. అయితే నా భర్త నాకెందుకు అబద్ధం చెప్తున్నాడు? నా ఆడబిడ్డ చికిత్స చేపిస్తున్నానని చెప్పాడు. ఇలా ఉంటే గదిలో మందులు రిపోర్ట్స్ ఉండాలి కదా, ఇవేమీ లేవు. అంటే నా మర్దలికి మూర్ఛ అనేది అబద్ధం. నా భర్త నాకు అబద్ధం చెప్పాడు. నాకు అజయ్ మీద అమన్ అనుమానం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏం చేయాలనుకుంటూ ఆడబిడ్డ గదికున్న తాళాన్ని అలాగే పట్టేసి నా గదిలోకి వచ్చేసాను. సాయంత్రం అన్నా చెల్లెలు తిరిగి వచ్చారు. అజయ్ రాగానే నా దగ్గరికి వచ్చి తొందరలోనే చెల్లెలి సమస్య తీరిపోతుందని చెప్పారు. నేను నా ఆడబిడ్డని గమనించాను. తను ఏడుస్తుంది. రాత్రి మళ్ళీ అజయ్ నా ఆడబిడ్డ గదిలోకి వెళ్ళాడు. నాకు గదిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతృత పెరిగిపోయింది. నా దగ్గర ఉన్న ఇంకో తాళం చెవితో రాత్రి రెండు గంటలకి నా ఆడబిడ్డ గది తెరుపు తీసి లోపలికి వెళ్ళాను. అక్కడ ఉన్న సన్నివేశం చూసేసరికి నాకు దిమ్మ తిరిగిపోయింది. నా కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అనిపించింది. నా నా భర్త ఆడబిడ్డను తలతో కట్టేసి కింద నేల మీద పడుకొని ఉన్న నా ఆడబిడ్డ మాత్రం పడుకోలేదు. నన్ను చూడగానే ఆశ్చర్యపోయి చేతులు జోడించి బయటకు వెళ్ళి అని సైగ చేసింది. తనని చూసి నన్ను ఆశ్చర్యపోయాను. నేను అప్పుడే అజయ్ని లేపి ఏంటి ఇదంతా అని నిలదీద్దామనుకున్నాను. కానీ నా ఆడబిడ్డ చేతులు జోడించడాన్ని చూసి నేను బయటికి వచ్చేశాను. ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. నా ఆడబిడ్డ పిచ్చిది కాదు, కానీ నా భర్తకి ఏమైనా మతి స్థిమితం సరిగ్గా లేదా ఏమో అని అనుమానం వచ్చింది. నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు. ఇవే ఆలోచనలతో సతమతమవుతున్నాను. ఉదయాన్నే అజయ్ ఫోన్లో బయట మాట్లాడుతుండగా నా ఆడబిడ్డని నా గదిలోకి పిలుచుకొని రాత్రి నేను చూసిన సన్నివేశం గురించి అడిగాను. తను ఏడుస్తూ, ఎప్పుడైతే అమ్మా నాన్న చనిపోయారో అప్పటి నుంచి అన్నయ్య నాతో చాలా కటువుగా ప్రవర్తిస్తున్నాడు. ఆస్తిలో నా పేరు మీద ఉన్నటువంటి వాటాను కూడా తన పేరు మీద రాయాలని ప్రతిరోజు బలవంతం పెడుతున్నాడు. నేను అంగీకరించకపోయేసరికి నన్ను కొడుతున్నాడు. రాత్రి తాళ్లతో నన్ను కట్టేస్తాడు. ప్రతి నిమిషం నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. నేను భయపడిపోయి నా పేరు మీద ఉన్న ఆస్తిని తన మీద రాస్తానని అనుకుంటున్నాడు. కానీ నేను ఈ విధంగా అస్సలు చేయను. ఒకవేళ నేను మా అన్నయ్యకు ఒక ఆస్తి రాసిచ్చినా ఆయన దాన్ని ఉంచుకోలేడు. ఆయనకు చెడు అలవాట్లు ఎక్కువయ్యాయి. ఆస్తినంతా నాశనం చేస్తాడు.
ఆడబిడ్డ నుండి ఈ మాటలు విన్న నాకు తగల పగిలిపోయినట్లు అయినది. నరాలు చిట్లిపోతున్నాయి. అజయ్ ఇంతటి దుర్మార్గుడని నేను కలలో కూడా ఊహించలేదు. నేను రాత్రి ఆ సన్నివేశం చూసి ఉండకపోతే నా ఆడబిడ్డ మాటల్ని నేను నమ్మేదాన్ని కాదు. నా ఆడబిడ్డ నన్ను కౌగిలించుకొని ఏడుస్తుంది. వదిన, నన్ను కాపాడండి, దయచేసి ఈ నరక కూపం నుండి నన్ను బయటకు పంపించండి, లేకపోతే అన్నయ్య నన్ను ఆస్తి కోసం చంపేస్తాడు అని చేతులు జోడించి నా కాళ్ళు పట్టుకుంది. నేను తనని సముదాయిస్తూ ఆలోచనలో పడిపోయాను. నేను ఇప్పుడు ఏం చేయాలి అని. కొంతసేపటికి అజయ్ నా దగ్గరికి వచ్చి, చెల్లెలికి సంబంధం నిశ్చయమైంది. నిన్నే సాయంత్రం తననే పెళ్లి కొడుకు చూపించడానికి తీసుకెళ్లాను. వచ్చే వారం తన పెళ్ళి అని అన్నాడు. ఇది విని నేను ఆశ్చర్యపోయాను. నా ఆడబిడ్డ వేరే విధంగా చెప్పిందే. అన్న నన్ను ఎవరో ముసలివాడికిచ్చి పెళ్లి చేస్తున్నాడు, ఫలితంగా అతడి దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నాడు అని. కానీ అజయ్ ఏమో ఒక అబ్బాయిని చూశాను అంటున్నాడు. ఇక్కడేం జరుగుతుందో అర్థం కావటం లేదు అనుకుంటుండగా, నేను నా చెల్లెల్ని చాలా ప్రేమిస్తున్నాను. అమ్మా నాన్నలు చనిపోయిన తర్వాత మేమిద్దరం ఒకరికొకరు తోడుగా ఉన్నాం. తనకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే అమ్మా నాన్నకు ఇచ్చిన మాట పూర్తవుతుంది. నా బాధ్యత నుంచి నేను విముక్తి పొందుతాను. ఇది విన్న నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అజయ్ తన చెల్లెల్ని ఎంతగానో ప్రేమిస్తున్నానని ఎంత సులభంగా అబద్ధం చెప్తున్నాడు. నాకు ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో అసలు అర్థం కావటం లేదు. వీళ్ళిద్దరూ చాలా విచిత్రంగా ఉన్నారు. వీళ్ళల్లో ఎవరు నిజం ఎవరు అబద్ధమో నేను నిర్ధారించలేకపోతున్నాను. ఆకాశ కుర్రవాడి ఫోటో కూడా చూపించాడు. చాలా అందంగా ఉన్నాడు. కానీ యువకుడు ఇరవై రెండు నుంచి ఇరవై మూడేళ్ళు ఉంటాయి. ఇదే మాట తన మా ఆడబిడ్డకు చెప్పినప్పుడు తను ఏడుస్తూ, లేదు వదిన, అన్నయ్య ఒక యాభై ఏళ్ళ ముసలోడితో నా పెళ్లి చేయబోతున్నాడు. అతను అన్నయ్య బిజినెస్కు కావలసిన డబ్బులు సమకూరుస్తానని పెళ్లి పేరుతో అన్నయ్య నన్ను అమ్మేస్తున్నాడంటూ తను పట్టుకొని ఏడుస్తూ తనకు సహాయం చేయాలని అర్థిస్తుంది. నేనేం సహాయం చేయగలను? నాకేం అర్థం కావటం లేదు. నాకు పెళ్ళై ఎక్కువ సమయం కూడా ఎక్కువ కాలేదు. నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించే చాలు అని ఏడుస్తూ అభ్యర్థించింది. అలాగే ఇంటి నుంచి బయటకి పంపిస్తే ఎక్కడికి వెళ్తావు? నాకు ఒక లాయర్స్ని స్నేహితురాలు ఉన్నది, తన దగ్గరికి వెళ్తాను. తను నాకు సహాయం చేస్తుంది. నా దగ్గర ఫోన్ కూడా లేదు. ఉండి ఉంటే ఈ పాటికి తనకు ఫోన్ చేసేదాన్ని. స్నేహితురాలితో మాట్లాడతానంటే నా ఫోన్ ఇచ్చాను. ఆమె నా ముందు తన స్నేహితురాలితో మాట్లాడింది. కానీ ఆమెతో ఎక్కువ మాట్లాడలేదు. రెండు మూడు నిమిషాలు మాత్రమే మాట్లాడింది. మా వదిన నన్ను ఎలాగోలాగా ఇంట్లో నుంచి బయటకు పంపిస్తాను అంది. నేను నేను మీ ఇంటికి వస్తాను, మీరు నాకు సహాయం తప్పక చేయాలి అని ఆమె స్నేహితురాలితో చెప్పింది. మీరు ఖచ్చితంగా నాకు మద్దతు ఇస్తారని నమ్ముతున్నాను అంటూ మా ఆడబిడ్డ చాలా ప్రాధేయపడిన తర్వాత నేను మా ఆడబిడ్డకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
కానీ నా గుండె లోపల భయంగా ఉంది. అజయ్కి పాలల్లో నిద్ర మాత్రలు కలిపి తాపించి అజయ్ అజయ్ నిద్రపోయిన తర్వాత ఏదో ఒక సాకుతో ఆమెను ఆ కారులో దాచి ఆ తర్వాత తన స్నేహితురాలి ఇంట్లో దింపుతాను. ఎందుకంటే అజయ్ తన సోదరి ఎక్కడికి వెళ్ళకూడదని డ్రైవర్కు కఠినమైన ఆదేశాలు ఇచ్చాడు. నేను రాత్రి తొమ్మిది గంటలకి అజయ్ పాలల్లో నిద్రలో మాత్రలు కల్పించాను. కేవలం అరగంటలోపే అజయ్ నిద్రలోకి జారుకున్నాడు. ఇదే మంచి అవకాశంగా భావించి నేను మా ఆడబిడ్డను వెళ్ళి కారు వెనుక సీట్లో దాక్కోమని చెప్పాను. మా అమ్మకు ఆరోగ్యం బాగోలేదు, అందుకే మా అమ్మగారింటికి వెళ్తున్నాను, గేటు తెరవమని వాచ్మెన్తో చెప్పాను. వెంటనే వాచ్మెన్ గేటు తెరిచాడు. నేను కార్ని రోడ్డు మీదకి తెచ్చాను. మరికొద్దిసేపటికి మేము ఒక ఇంటి ముందు నిలబడ్డాం. వదినా, నువ్వు ఇంటికి వెళ్ళు, లేకుంటే ఇరుక్కుపోతావని మా ఆడబిడ్డ చెప్పడం ప్రారంభించింది. కానీ నేను తనని పూర్తి భద్రతతో ఇంటి లోపల వదిలేయాలనుకున్నాను. మరియు నేను తన స్నేహితురాల్ని కలుసుకొని నా ఆడబిడ్డ బాగోగులు చూసుకోవడమే నా ఉద్దేశం అని చెప్పి నేను అక్కడి నుండి నేరుగా మా ఇంటికి వెళ్ళి నా భర్త గురించి మొత్తం నిజం నా తల్లిదండ్రులకు చెప్పాలని అనుకున్నాను. తన చెల్లెల్ని సరిగ్గా చూసుకోలేని వాడు నన్ను ఎలా చూసుకోగలుగుతాడు అని ఆలోచిస్తూ నేను కారు దిగాను. హఠాత్తుగా ఒక అబ్బాయి గేటు తెరిచి బయటికి వచ్చాడు. ఆ అబ్బాయిని చూసి నేను షాక్ అయ్యాను. అదే అబ్బాయి మా పెళ్లి రోజు ఆడబిడ్డతో చూశాను. నా ఆడబిడ్డకి కిందికి దిగి, వదిన, ఇతడు మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య, నేను లోపలికి వెళ్తాను, మీరింటికి వెళ్ళండి అని అని చెప్పింది. నా మనసేదో కీడు శంకించింది. వెంటనే నేను నా ఆడబిడ్డని, నువ్వు కారులో కూర్చో, మనం వెళ్దామని చెప్తూ తన చేయి పట్టుకున్నాను. ఎప్పుడైతే నా ఆడబిడ్డ తన చేయిని గట్టిగా వదిలించుకొని వెళ్ళిపించుకుందో నా నెత్తి మీద పిడుగు పడినట్లయింది. వెంటనే అబ్బాయి దగ్గరికి వెళ్ళి నిలబడింది. వదినా, నన్ను క్షమించండి, నేను మీతో తిరిగి రాలేను. నేను ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నాను. ఇతని కోసం నేను మీతో అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చేలా చేశాను. నా ఆడబిడ్డ ఇంకా మాట్లాడేలోపు అబ్బాయి తనని వెనక్కి లాగి నా ముందుకు వచ్చి విచిత్రంగా నవ్వుతూ, నాకు మీ వదిన బాగా నచ్చింది, ఒకరికి ఇంకొకరు ఫ్రీగా వచ్చారు. ఈ మాటలు విని భయపడ్డాను. నా ఆడబిడ్డ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంది. అతను అలాగే నవ్వుతూ, నువ్వెప్పుడు వస్తావా, నా దాహాన్ని ఎప్పుడు తీరుస్తావా అని వేచి చూస్తున్నాను. ఇప్పుడు నీతో పాటు నీ వదిన కూడా ఇరుక్కుంది. అతను ఆ విధంగా చెప్తుండగా నేను కారు దిగి నా ఆడబిడ్డను కారులో కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తుండగా ఆ అబ్బాయి నా చెయ్యి పట్టుకొని వెనక్కి లాక్కోనికి ప్రయత్నించాడు. ఆ ఆడబిడ్డ కోపంగా ఆ అబ్బాయి ముఖం మీద లాగిపెట్టి ఒక చెంపదెబ్బ కొట్టింది. ఒరేయ్ దుర్మార్గుడా, నువ్వు నన్ను మోసం చేశావు. నీలాంటి వాడి కోసం ఎంతో ప్రేమించే మా అన్నయ్యను కూడా మోసం చేశాను. ఎప్పుడైతే నా ఆడబిడ్డ అతనికి చెంపదెబ్బ కొట్టిందో ఆ అబ్బాయి వెంటనే ఫోన్ చేసి ఇంకో ఇద్దరు అబ్బాయిల్ని అక్కడికి పిలిపించుకున్నాడు. వాళ్ళని చూస్తే చాలా దుర్మార్గుల్లాగా కనిపించారు. నేను ఇక్కడికి వచ్చి చాలా పెద్ద తప్పు చేశాను అనుకున్నాను.
వాళ్ళు నన్ను, నా ఆడబిడ్డని ఇంట్లోకి లాక్కెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. అదే సమయంలో పోలీసుల సైరన్ వినపడింది. పోలీసులతో పాటు నా భర్త అజయ్ రావడం గమనించాను. నాకు ప్రాణం లేసొచ్చినట్లుగా అనిపించింది. ఆ దేవుడికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. నేను అజయ్కి పాలల్లో నిద్ర మాత్రలు ఇచ్చాను. మరి తను ఎలా వచ్చాడు అని ఆశ్చర్యపోతున్నాను. కానీ నా చెల్లెలికి అబ్బాయితో నెల క్రితం పరిచయమైంది. తను వీడి ప్రేమలో పడిపోయింది. నాకు ఇది తెలిసిన వెంటనే నేను ఆ అబ్బాయి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాను. ఆ అబ్బాయి మంచివాడై ఉంటే నేనే ఎంతో సంతోషంగా నా చెల్లెలితో వివాహం జరిపించేవాడిని. కానీ ఆ అబ్బాయి వ్యక్తిత్వం మంచిది కాదు, చెడు అలవాట్లు ఉన్నాయి. నేను నా చెల్లెలికి అతడి గురించి అన్ని నిజాలు చెప్పాను. కానీ నా చెల్లెలు నా మాటలు నమ్మలేదు. వాడి ప్రేమలో పూర్తిగా మునిగిపోయింది. నన్ను మోసం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంది. అప్పటికే నా పెళ్లి సమయం దగ్గర పడింది. అందుకే తనని ఎప్పుడు రూమ్లో బంధించి పెట్టి రాత్రులు కూడా నేను తన గదిలోనే పడుకునేవాడిని. ఎందుకంటే తను ఇంకోసారి కూడా పారిపోవాలని ప్రయత్నించింది. నేను నా చెల్లిని చాలా ప్రేమిస్తాను. తను ఎక్కడ ఆ పనికి మాలిన వాడితో వెళ్ళిపోయి మోసపోయి జీవితం నాశనం చేసుకుంటే నేను చూడలేను. తను నీకు ఏం చెప్పిందో అదంతా అబద్ధం. నిన్న మీరు మాట్లాడుకుందంతా నేను విన్నాను. నేను అప్పుడే నిశ్చయించుకున్నాను, వీళ్ళు ఏం చేస్తారో చేయని. వీళ్ళ కంటికి నిజం చూస్తే గాని నమ్మరు. నిజం తెలిస్తే గాని నా చెల్లెలికి బుద్ధి రాదు. ఒక వ్యక్తికి ఎప్పుడైతే ఎదురుదెబ్బ తగులుతుందో అప్పుడే సరైన దారిలోకి వస్తారు. అందుకే నేను మిమ్మల్ని వెల్లడించాను. నాకు ఇచ్చిన నిద్ర మాత్రలు కలిపిన పాలను పారేశాను. నాకు ఎంతో నమ్మకం ఉంది ఇక్కడ ఏదో జరగబోతుందని. అందుకే నేను పోలీసులను వెంటబెట్టుకొని వచ్చాను. ఇదంతా విని నేను సిగ్గుతో తలదించుకున్నాను. నా ఆడబిడ్డ తలదించుకొని ఏడుస్తూ ఉంది. తను రెండు చేతులు జోడించి, నన్ను క్షమించండి అన్నయ్య, వీడి మాటలు నమ్మి నన్ను నన్ను మిమ్మల్ని మోసం చేయాలనుకున్నాను. మీకు వ్యతిరేకంగా నడుచుకున్నాను. నా ఆడబిడ్డ నన్ను కూడా క్షమించమని వేడుకుంది. తను నిజం తెలుసుకొని పశ్చాత్తాపడుతుందని నేను అజయ్ తనను క్షమించాము. కొన్ని రోజుల తర్వాత కొన్ని పెళ్లి చేశాము. తనకి వాళ్ళ అత్తారింట్లో సుఖ సంతోషాలతో ఉంది. నేను నా భర్త అజయ్తో ఆనందంగా ఉన్నాను. నా భర్త అజయ్ మంచి అన్నయ్యతో పాటు మంచి భర్త కూడా. మంచి వ్యక్తిత్వం ఉన్న మంచి మనిషి. ఎంతో అదృష్టం ఉన్న వాళ్ళకి ఇలాంటి మంచి వ్యక్తి దొరుకుతారు. మరియు నేను చాలా అదృష్టవంతురాల్ని. అజయ్ ఇలాంటి వ్యక్తి నాకు భర్తగా వచ్చాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.